కాంగ్రెస్ కి బీఆర్ఎస్ ప్రత్యామ్నాయమని తేలిపోయిందని ఆరోపించారు కేటీఆర్. ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చామని, తమ పార్టీకి 38%కి పైగా ఓటింగ్ వచ్చిందని తెలిపారు. ఆశించింది దక్కలేదు, అలాగని నిరుత్సాహం కూడా లేదన్నారు కేటీఆర్.
సరే, సహజంగా పోటీ చేసినప్పుడు గెలుస్తామని కొట్లాడతాం, గెలవమని ఎందుకు అనుకుంటాం? సరే, జరిగింది ఏందో మీరు చూసిండ్రు కదా, ఇప్పుడు మీ మీడియాలోనే చూపెట్టిండ్రు, నేను చెప్పుడు కాదు కదా. ఎన్నికల రోజు ఎట్లా విచ్చలవిడిగా ఏమేం చేసిర్రో మీరు చూసిండ్రు, ఎన్నికల కమిషన్ ఎంత అట్రఫ్లాప్ అయిందో మీరు చూసిండ్రు, ప్రజాస్వామ్యాన్ని ఎట్లా అడ్డంగా తుంగలో దొక్కిరో మీరు చూసిండ్రు. కానీ ఇవేవి మా ఓటమి కారణమని నేను చెప్తలేను, ఇవన్నీ జరిగినాయని చెప్తున్నా అంతే. ప్లస్ ఎన్ని ఓట్లు, ఎన్ని ఒక్కొక్కరికి ఎన్నెన్ని ఓట్లు రాయించిండ్రు అది కూడా చూసిండ్రు. కాబట్టి ఇన్ని ఉన్నాయి కాబట్టి నేనేమంటున్నా అంటే దీని మీద చర్చ జరగాలి, భవిష్యత్తులోనే చర్చ జరగాలి.
తెలంగాణలో 10 ఉప ఎన్నికలు వస్తాయని ఆశిస్తున్నామన్నారు కేటీఆర్. ఒక్క ఉప ఎన్నికకే ఆప సోపాలు పడ్డారని, 10 చోట్ల ఎన్నికలు వస్తే ఏం చేస్తారో చూడాలన్నారు కేటీఆర్.
మీకు కనబడతానే ఉంది కదా బ్రదర్, లాస్ట్ 2 డేస్ వచ్చి లాస్ట్ 3 డేస్ వచ్చి హడావుడి చేసి ఎవరు ఎవరికి సహకరించినా మీకు కనబడతానే ఉంది. ఆర్ఎస్ బ్రదర్స్ బాగానే వర్కౌట్ అయినట్టుంది, ఆర్ఎస్ బ్రదర్స్ యొక్క మంచి సహకార మిత్రమండలి ఏదైతున్నదో బాగానే వర్కౌట్ అయినట్టుంది, మరి చూడాలి.